రైతులకు యూరియా, రైతులకు యూరియా. మండలం ఏవో కార్యాలయం ముందు యూరియా కావాలని రైతులంతా కూడా నిరసన చేస్తున్నారు. ఈరోజు ప్రభుత్వము మరి ఎరువుల కొరత తీరుస్తామని చెప్పేసి చెప్పింది. ఇప్పుడు కరెక్ట్ గా సీజను మంచి ఎరువులు వేసే సమయంలోన ఈరోజు ఎరువులు సక్రమంగా అందించకుండా ప్రభుత్వం ముఖ్యంగా యూరియా కొరత అనేది చాలా తీవ్రంగా ఉంది. నిన్ననే రైతులు క్యూ లైన్ లో నిలబడి వెనకపోయినారు, స్టాక్ అయిపోయిందని చెప్పి చెప్పారు. ఈ రోజు కూడా ఉదయం ఎనిమిది గంటలకు వచ్చి క్యూ లైన్ లో నిలబడితే ఇప్పుడు స్టాక్ లేదని చెప్పేసి వాళ్ళని వెనక్కి పంపిస్తున్నారు. అట్లే ఒక మాట ఏవో గారితో నేను మాట్లాడా ఫోన్ లో, ఆయన చెప్పారు ఏవో గారు ఏమంటున్నారంటే మీరు ప్రైవేట్ వాళ్ళ దగ్గరికి పోండి, పలానా వాళ్ళ దగ్గరికి అని చెప్పి చెప్తే మా రైతులు కొంతమంది పోయొచ్చారు. పోయేస్తే మాకు ఎవరు చెప్పలేదు, మేము ఎవరికి ఇవ్వము, ఒక కేజీ కూడా యూరియా ఇవ్వము అని చెప్పేసి ఎరువుల డీలర్లు చెప్తున్నారు. మరి ఒక పక్క ఎరువుల డీలర్లు స్టాక్ పెట్టుకొని ఇబ్బంది పెడుతున్నారు, ఇక ఇక్కడేమో ప్రభుత్వం మా దగ్గర స్టాక్ లేదని చెప్పేసి రైతులు ఇబ్బంది పెడుతుంది. కరెక్ట్ టైంలో యూరియా అందాల్సిన టైంలో యూరియా ప్రభుత్వం అందించాల్సిన టైంలోన రైతులకు ఇవ్వకపోతే రైతుల పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించాలి. ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి వెంటనే సరిపడేంత యూరియా, ఈ ఆధునిక సరిపడేంత యూరియాని తెచ్చి ఖచ్చితంగా ఎరువుల యూరియా కొరత అనేది లేకుండా చేయాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున రైతుల కోసం ఈరోజు రైతుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు లింగన్న, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుని.
అధికారి, వ్యవసాయ అధికారి ఏమో స్టాక్ దండి ఉంది, ఎక్కడైనా కానీ వెళ్ళండి, మాకు చెప్పండి అని చెప్తున్నారు.
అదే చెప్పారని మా రైతులు వచ్చినారు సార్. ఇక వస్తే మరి రైతులు నిన్న లైన్ లో నిలబడి వాపస్ పోయినారు. ఈ రోజు కూడా వాళ్ళకి నిన్న ఇచ్చిన రైతులు కూడా ఈ రోజు లేదు. ఈ రోజు లైన్ లో నిలబడినారు ఉదయం ఎనిమిది గంటలకి. ఏవో గారితో నేను వచ్చి మాట్లాడినాను, సార్ ఇట్లా లైన్ లో నిలబడి రైతులంతా వెనకపోతున్నారు, స్టాక్ లో ఏం చెప్తున్నారంటే సార్ ఏం చెప్పారు, ప్రైవేట్ వాళ్ళకి చెప్పామని చెప్పేసి. ఇప్పుడు ఈ సార్ వాళ్ళు కూడా ఒక ఐదు అంగళ్ళు రాసిస్తే ఆ అంగళ్ళు లేవు. ఒకవేళ ఉన్న అంగడిని పోయి అడిగితే మా దగ్గర ఏం స్టాక్ లేదు, మేము ఎవరికి ఇవ్వము అని చెప్పి చెప్తున్నారు. ఈరోజు రైతుల పరిస్థితి చాలా పోయేస్తున్నాడు సార్, నా పోయేస్తున్నాడు ఆయనే.
ఎవరైనా పోయేసినారా?
ఇట్లు రా, నువ్వు ఇట్లు రా.
యా షాపు ఎక్కడ పోయేసినావు, ఎవరు రాసినారు?
విజయ విజయ
విజయ విజయ పోతే యా లేదు ఇవ్వమని చెప్పినారు వాళ్ళు. నాకైతే మా అక్కడ ఏమి లేదు, గ్రోమోర్ లేదు, యూరియా లేదని చెప్తున్నారు వాళ్ళు. పోయిచ్చాం. అసలు ఏం వాళ్ళు మాట్లాడే విధానం వేరే లాగా ఉంది.
ఎవరు మాట్లాడతారు?
వాళ్ళే అంటారు డీలర్స్, ఏం లేదు లేవక మా అక్కడ ఫోన్ డెఫ అంటున్నారు. ఇట్లా చేస్తారు ఇంత దీనంగా.
ఏ ఊరు మీది?
వల్దూరు
ఇంకెవరైనా వేసినారా?
లేదు సార్ అని పంపించినాం.
పోయిస్తాము ఇంకా తిరుగుతున్నారు.
వీళ్ళంతా.
ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు లైన్ లో క్యూ లైన్ లో ఉండి ఉండి మాకు అన్నం లేదు, నీళ్ళు లేదు. అంతా మాకు ఎరువులు అందించాలి, యూరియా అందించాలి మాకు. ఎందుకు ఇట్లా మాకు మళ్ళీ అంతా రైతులను తిప్పుతున్నారు మాకు?
కావాల్సింది ఏం- దేనికోసం మనం యూరియా కోసం.
యూరియా యూరియా ఆ.
అధికారులు ఏమంటున్నారు?
అధికారులు ఏమంటారు, ఆటుకో ఈటుకో అంటారు. ఏం ఎరువులు లేవు, నిన్న వాపస్ పంపించినారు, ఇప్పుడు లేవు వాపస్ పంపిస్తారు సార్ అంతే.
యా ఊరమ్మ మీది?
మాది కుప్పగల్.
కుప్పగల్లో ఆర్బీకేలో ఇస్తున్నారని చెప్తున్నారు.
ఏం లేదు, ఈడే ఉన్నాం. ఇంకా
కాదమ్మా, అక్కడ ఒకటి కుప్పగల్లో ఆర్బీకే కేంద్రం అని ఉంటది కదా, అక్కడ అడిగినారా ఎవరైనా?
అక్కడ ఎవరు అడగలేదు, ఇక్కడే వచ్చినాము.
అక్కడ ఇవ్వడం లేదమ్మా.
అక్కడ ఏం లేదు, స్టాక్ లేదంటారు, ఏడ చూసినా స్టాక్ లేదంటారు.
ఎన్ని ఎకరాలు ఇచ్చినారమ్మా?
మా మూడు ఎకరాలు ఉంది సార్.
ఏం ఇచ్చినారమ్మా?
పత్తి సార్. హనుమంతమ్మ సార్. అమ్మ.